హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో పండు మిరపకాయలతోటి సంవత్సరం పాటు నిలవ ఉండేలా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడి గురించి తెలియని వారు ఈ మిరపకాయల రంగు చూడగానే ఈ పచ్చడి చాలా కారంగా ఉంటుందేమో, మనం తినలేమేమో అని అనుకోవచ్చు. కానీ సరైన కొలతలతో ఈ పచ్చడిని ప్రిపేర్ చేస్తే అసలు కారం అనే మాట లేకుండా రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మిరపకాయలలో ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని ఎలా ఎంచుకోవాలి, పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వీడియోలో వివరంగా చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి నేను కేజీ పండు మిరపకాయలను తీసుకున్నానండి. మనం కేజీ మిరపకాయలతోటి పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే ఒక 100 గ్రాములు ఎక్కువ కాయలు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మనం ఎంత ఎంచుకుని కాయలు తెచ్చుకున్నప్పటికీ కూడా మధ్యలో తొడిమలు ఊడిపోవడం లేదా కాయలు కొంచెం నలిగి పగుళ్ళు రావడం లాంటివి జరుగుతాయి. అలాంటివి ఉంటే అసలు పచ్చడికి పనికిరావండి. అలాంటి వాటినన్నింటినీ ఏరుకుని తీసేసుకోవాలి. ఇలాంటి వాటిని ఉపయోగిస్తే కాయల లోపలికి నీరు వెళ్ళి పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఇలాంటి వాటినన్నింటినీ ఏరుకుని సెపరేట్గా రోటి పచ్చడిని కానీ లేదా ఏదైనా రెసిపీస్లో కానీ ఈ మిరపకాయలను ఉపయోగించుకోవచ్చు. ఈ పండు మిరపకాయలు రెండు రకాలుగా దొరుకుతాయండి. మొదటి రకం కాయలు ఇంకా సన్నగా పొడుగ్గా ఉంటాయి, కారం కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. రెండో రకం కాయలు మొదటి రకం కాయల కంటే కూడా కొంచెం లావుగా ఉంటాయి, కారం తక్కువగా ఉంటాయి. ఇవి రెండో రకం కాయలేనండి. అయితే చూడటానికి రెండు ఒకలాగే ఉంటాయి కాబట్టి గుర్తించడం కష్టమైతే మీరు షాప్ వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. ఏ రకం వాటిని ఉపయోగిస్తున్నా సరే మిరపకాయలు మెత్తగా లేకుండా గట్టిగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని శుభ్రం చేసుకోవాలి. అందుకోసం ఒక బౌల్లోకి వాటర్ని తీసుకుని అందులో ఒక స్పూన్ ఉప్పును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిరపకాయలను కూడా పండించేటప్పుడు పెస్టిసైడ్స్ లాంటివి ఎక్కువగానే ఉపయోగిస్తారు కనుక వీటిని ఉప్పు నీటిలోనే శుభ్రం చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కాయలు వేసుకుని నీళ్ళలో బాగా శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని చిల్లుల బుట్టలోకి వేసుకోండి. ఇలా మొత్తం అన్ని కాయల్ని కూడా శుభ్రం చేసుకుని చిల్లుల బుట్టలోకి వేసుకున్నట్లయితే ఎక్స్ట్రాగా ఉన్న నీరంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా అన్ని కాయలను శుభ్రం చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుని ఒక క్లాత్ తోటి ఈ మిరపకాయల్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తొడిమల దగ్గర ఎక్కువ తడి ఉంటుందండి, అక్కడ కూడా బాగా తుడుచుకుని తీసుకోవాలి. కాయలలో ఏ మాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి పాడవుతుంది. ఇలాగే మొత్తం అన్ని కాయల్ని కూడా శుభ్రంగా తుడుచుకుని తీసుకోవాలి. కాయలన్నిటినీ తుడిచేసుకున్న తర్వాత వీటిని ఒక్క అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఏదైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఎండలో అయితే ఒక్క 10 నిమిషాల పాటు పెట్టుకుంటే సరిపోతుంది. మిరపకాయలతో పాటుగా పచ్చళ్ళలో వేసే మిగిలిన వాటిని కూడా ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. అప్పుడే ఎక్కడ తడి లేకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కారం ఎక్కువగా ఉండే మొదటి రకం మిరపకాయలకి 250 గ్రాముల దాకా చింతపండు పడుతుందండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి 200 గ్రాముల చింతపండు సరిపోతుంది.
చింతపండులో పిక్కలు లేకపోతే ఎలాంటి ఈనులు లాంటివి ఉంటే సెపరేట్ చేసి తీసుకోండి. అయితే చింతపండును కప్పు కొలతల్లో తీసుకున్నట్లయితే మెజర్మెంట్ కరెక్ట్గా రాదండి. అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. దాదాపుగా 2 గుప్పెళ్ళ పైన కొద్దిగా చింతపండు వస్తుంది. పచ్చడిని ఎక్కువ కాలం నిల్వ ఉంచేలా ప్రిపేర్ చేస్తాం కాబట్టి వీలైనంత వరకు కొత్త చింతపండునే ఉపయోగించడానికి ప్రయత్నించండి. తర్వాత మరొక ప్లేట్లోకి 1 కప్పు వరకు కళ్ళుప్పును తీసుకోవాలి. ఈ ఉప్పు కూడా అంతేనండి. మొదటి రకం మిరపకాయలకి 250 గ్రాములు, రెండో రకం మిరపకాయలకి 200 గ్రాములు ఉప్పును తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఒక అరగంట పాటు నేను ఫ్యాన్ కింద పెట్టుకుని తీసుకున్నానండి. మిరపకాయలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటి నుంచి తొడిమెలను తీసుకోవాలి. ముందే తొడిమెలు తీసి మిరపకాయలు కడిగినట్లయితే కాయల లోపలికి నీరు వెళ్ళి పచ్చడి పాడైపోతుందండి. మిరపకాయలు పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత మాత్రమే ఇలా తొడిమెలు తీసుకోవాలి. ఇలా అన్ని కాయలకు తొడిమెలు తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పండు మిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా నైఫ్తో కంటే సిజర్స్తో కట్ చేయడం నాకు చాలా ఈజీ అనిపిస్తుందండి. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా కట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలాగే మొత్తం అన్ని కాయలను చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిగా ఉండే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ముందుగా చింతపండును వేసుకోవాలి. ఈ పచ్చడిని గ్రైండ్ చేసేటప్పుడు కూడా మీరు ఉపయోగించే గిన్నెలు, గరిటెలు అన్నీ కూడా పొడిగా ఉండేటట్లు చూసుకోండి. ఇలా చింతపండు మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును కూడా వేసుకున్న తర్వాత ముందు వీటన్నిటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. ముందే మిరపకాయలు గ్రైండ్ చేసేస్తే తర్వాత ఇవి సరిగ్గా కలవ్వండి. ముందు వీటిని ఇలా పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే వీటిని ఒక బౌల్లోకి తీసుకుని అప్పుడు మిరపకాయలని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, రెండు కలిపి గ్రైండ్ చేసుకుంటే ఇలా పొడిలా వస్తుంది. ఇలా పొడిలా ఉంటే చింతపండు ఉప్పు కూడా పచ్చళ్ళలో బాగా కలిసిపోయి పచ్చడి రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే మిక్సీ జార్లోకి పావు కప్పు వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న పండు మిరపకాయ ముక్కలను కూడా మిక్సీ జార్కి సరిపడా వేసుకుని అందులోనే ముందుగా గ్రైండ్ చేసుకున్న చింతపండు ఉప్పు మిశ్రమాన్ని సగం వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలాగే గ్రైండ్ చేసుకోండి. మిరపకాయల్లో ఉండే తడితోటి ఈజీగానే గ్రైండ్ అయిపోతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు స్పూన్తో కలుపుతూ గ్రైండ్ చేసుకున్నట్లయితే వెల్లుల్లి కూడా బాగా కలిసిపోయి గ్రైండ్ అవుతుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చడిని చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, పచ్చడిని గ్రైండ్ చేసిన తర్వాత అసలు చేతులతో ముట్టుకోకండి. పచ్చళ్ళు పెట్టడం అలవాటు ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా సరే రోజంతా కూడా చేతులు కొంచెం మంట పుడుతూ ఉంటాయి.
ఇలాగే మిగిలిన ముక్కలను కూడా వేసుకుని చింతపండు ఉప్పు మిశ్రమాన్ని వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోండి. మీరు తీసుకునే మిక్సీ జార్ సైజుని బట్టి 2 లేదా 3 బ్యాచ్ల కింద గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతటినీ కూడా బాగా కలుపుకోండి. ఉప్పు చింతపండు కూడా అంతా బాగా కలవాలి కదా. అంతా కలిసిన తర్వాత మూత పెట్టుకుని ఈ బౌల్ని ఒక 24 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక రోజు పాటు వదిలేయడం వలన ఇందులోని చింతపండు ఉప్పు కూడా పండు మిరపకాయల ముద్దతోటి బాగా కలిసి పచ్చడి మంచి రుచిగా రావడమే కాదు, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఒక రోజు తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పచ్చడి మునుపటి కంటే కూడా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పచ్చడి అంతటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పండు మిరపకాయల ముద్ద అసలు ఏమాత్రం కారం ఉండదండి. ఉప్పు చింతపండుతోటి బాగా ఊరి మంచి రుచిగా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఈ ముద్ద బయటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఈ పండు మిరపకాయల్లో ఉప్పు చింతపండుతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి గ్రైండ్ చేసాం కదండి. ఒక రోజు పాటు ఊరిన తర్వాత పచ్చడి మంచి సువాసనతో గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఈ పండు మిరపకాయల ముద్దను పొడిగా ఉండే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు ఏ డోకా ఉండదు. అయితే బయట ఉంచినట్లయితే నిలవ ఉంటుంది కానీ కొద్దిగా రంగు మారుతుంది. రంగు కూడా మారకూడదు అనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. నేనైతే 3 వంతుల పచ్చడిని స్టోర్ చేసుకుని ఒక పావు వంతు పచ్చడితోటి పోపును ఎలా వేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. మొత్తం పచ్చడిని మీరు ఒకేసారి పోపు పెట్టుకోవాలనుకుంటే కేజీ కాయలకి 2 కప్పుల వరకు నూనె పడుతుందండి. నేను ఇక్కడ పావు వంతు పచ్చడితో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అరకప్పు వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. వేరుశనగ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ ఉపయోగిస్తే పచ్చడి రుచి బాగుంటుంది. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత 4-5 దంచిన వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 ఎండుమిరపకాయల ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ముందుగా రెడీ చేసుకున్న ముద్దను కూడా వేసుకుని అంతా బాగా కలుపుకుని లో ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అయితే ఈ పండు మిరపకాయల ముద్దను ఇలా పోపులో వేసుకుని పచ్చడి చేసుకోవడమే కాదండి, ఇంకా రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఏదైనా రోటి పచ్చడి చేస్తున్నప్పుడు లేదా ఇన్స్టెంట్ పచ్చళ్ళు చేస్తున్నప్పుడు కారానికి బదులుగా 1-2 స్పూన్లు ఈ ముద్దను వేసుకుని చేసుకోవచ్చు. మ్యాక్సిమం అన్ని పచ్చళ్ళను ఉప్పు, కారం, వెల్లుల్లి, చింతపండు వేసుకునే చేసుకుంటాం కాబట్టి ఈ ముద్దను వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పచ్చడి అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వేయించిన ఆవాలు, మెంతుల పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు పచ్చడిని ఉడికించుకుంటే నూనె సెపరేట్ అవుతుంది. ఆయిల్ సెపరేట్ అయితే పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇలా మీరు ఈ పచ్చడి చేసేసరికి ఇల్లంతా కూడా మంచి సువాసనతో నిండిపోతుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని రైస్లోకే కాకుండా టిఫిన్స్లోకి కూడా కాంబినేషన్ కింద తీసుకోవచ్చు.
ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.